Hi friends, welcome to Myra Paravasam part 52. వరం, ఎప్పుడూ తొందరపడొద్దని చెప్పే నేను ఇలా ఎలా తొందరపడ్డానే? నువ్వు ఇంత బాధపడుతుంటే నేను అర్థం చేసుకోకుండా ఆవేశంతో ఇక మాట్లాడలేక ఇంకెప్పుడు అలా మాట్లాడకే అనుకోకుండా నాన్న వెళ్ళిపోయారు. నాకు ఎంతో ఇష్టమైన అక్క కూడా వెళ్ళిపోయింది. ఎదురుగా ఉన్న నువ్వేమో సమస్యల్లో చిక్కుకొని అల్లాడిపోతున్నావు. ఇన్ని మాటలు నిన్ను అంటున్నాను కానీ నేనెంత బాధపడుతున్నానో నీకు తెలుస్తోందా? ఆవేదనగా అడిగాడు ఆదిత్య. మామ, నీ బాధ ఏంటో నాకు తెలుసు. నువ్వు అడుగుతున్నందుకు నాకు కోపం రాలేదు. యశస్వి ఒళ్ళో తలపెట్టుకుని ఏడుస్తుంటే ఆదిత్యకి చాలా బాధ కలిగింది. తనని ఎప్పుడూ ఏడిపిస్తూ అల్లరి పెట్టే తన చిన్నారి వరం అలా ఏడుస్తుంటే బాధనిపించి తల మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఎంత తొందరగా తిరిగి వచ్చేస్తానా అనుకుని మనసు కష్టపెట్టుకుని అంత దూరం వెళ్ళానే. ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినా నువ్వు, అందరినీ దూరం చేసుకున్న అమ్మ, అక్క ఎలా చనిపోయిందో తెలిసి నా మానసిక పరిస్థితి ఎలా ఉందో నువ్వు ఆలోచించావా? నువ్వెందుకు ఊరు వదిలి వెళ్ళిపోయావో తెలిసాక తిరిగి రావాలని అనిపించలేదు నాకు. మన ఊరిలో అడుగు పెట్టాలంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా నిన్ను ఎన్నెన్ని మాటలు అంటారో నన్ను చూసి వాళ్ళని కోపంలో ఏం చేస్తానో అని ఏ సాయం లేకుండా అమ్మ ఒంటరిగా ఉండిపోయింది కదా అని దిగులు. ఒంటరిగా ఎంత బాధపడ్డానో తెలుసా వరం? అమ్మ చనిపోయినప్పుడు నువ్వెందుకు రాలేదు మామ అని అడిగింది. దరిద్రం నా నెత్తి మీద కూర్చుంది వరం. అక్క చనిపోయిన విషయం కూడా తెలుసుకోలేకపోయాను. అక్క చనిపోవటానికి 2 రోజుల ముందు నాకు యాక్సిడెంట్ అయింది. అసలే మగదిక్కులేని ఇంట్లో మీ ముగ్గురు ఆడవాళ్లే కావటంతో నాకు యాక్సిడెంట్ అయిందన్న విషయం చెప్తే మీరెక్కడ కంగారు పడిపోతారో అని నేను వేరే దగ్గరికి వెళుతున్నాను, నాకు ఫోన్ కాల్స్ చేయొద్దు అని అతి కష్టంగా నీకు చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాను, గుర్తుందా అని అడిగాడు. అవును, అది నిజం కాదా అంది యశస్వి. కాదు వరం, నేను అలా కష్టంగా మాట్లాడటం అప్పుడు నువ్వు గమనించలేదు. అప్పటికే నీ బాధలో నువ్వున్నావేమో. హెడ్ ఇంజ్యూర్ అయింది, నాకు చిన్న సర్జరీ కూడా చేశారు, హాస్పిటలైజ్ అయిపోయాను. ఈలోగానే అక్క చనిపోయింది. కొంచెం కోలుకున్నాక అంటే దాదాపు 20 రోజులు పట్టింది నేను మామూలు కావటానికి. 20 రోజుల తర్వాత నీకు చాలాసార్లు ఫోన్ చేశాను, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదో నాకు తెలియలేదు. తర్వాత నా ఫ్రెండ్ పూజారి గారి అబ్బాయి బుజ్జిగాడికి చేశాను. అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. నువ్వు ప్రెగ్నెంట్ అని ఊర్లో తెలియటం, అక్క చనిపోవటం, నువ్వు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవటం, అన్ని విషయాలు బుజ్జిగాడు నాకు చెప్పాడు. ఆ తర్వాత 3 నెలల పాటు మంచం మీదే ఉన్నాను నేను. ఒంటికి తగిలిన దెబ్బలు కంటే మనసుకు తగిలిన దెబ్బ తట్టుకోవటం చాలా కష్టమైపోయింది నాకు. హాస్పిటల్ నుంచి ఇంటికి అయితే వచ్చాను కానీ లేచి నడవలేని పరిస్థితి. గుండెల్లో పిండేసేటంతటి బాధ. వెంటనే వచ్చేయాలని అనిపించింది, రాలేని పరిస్థితి. రోజులు గడుస్తున్న కొలది ఇండియా రావాలనే ఆశ చచ్చిపోయింది.
ఇక్కడికి వస్తే నిన్ను చూడాల్సి వస్తుందనే కోపం నాలో బాగా పెరిగిపోయింది. అమ్మకు టిక్కెట్ తీసి పంపిస్తాను, ఫ్లైట్ ఎక్కించమని బుజ్జిగాడికి చెప్పాను. వాడే ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దని చాలా నచ్చ చెప్పాడు నాకు. అసలు ఇక్కడ నుంచి అమ్మను కదిలించడం సాధ్యమేనా అని వాడు అడుగుతుంటే నాకు ఏం చెప్పాలో తెలియలేదు. అమ్మ ఎలా ఉందో అని ఫోన్ చేశాను. అక్క చనిపోయింది అని చెప్పింది, కానీ నీ గురించి అసలేం చెప్పలేదు నాకు. అందరం బాగానే ఉన్నామని చెప్పింది. 2-3 సార్లు చేసినా అలాగే చెప్పి పెట్టేసింది. ఇక మీ విషయాలేవి నా దగ్గర చెప్పదని అర్థమై బుజ్జిగాడికి అమ్మని కనిపెట్టుకుని ఉండమని మరీ మరీ చెప్పాను. 2 ఏళ్ళు ఎలా గడిపేశానో నాకే తెలియదు వరం. నీ మొహం చూడకూడదని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? కానీ ఇండియా వచ్చాక ఇప్పుడు కూడా ఇంటికి వెళ్ళలేదే. ఇక్కడే దిగాను, హోటల్ రూమ్ తీసుకున్నాను. నువ్వు ఎక్కడ ఉంటున్నావో తెలుసుకొని బుజ్జిగాడు నాకు ముందే చెప్పాడు. అందుకే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను. అసలు ఏం జరిగింది వరం? అడగలేక అడిగాడు. ఏం జరిగిందో ఎప్పటికైనా చెప్పవే. అసలు ఎలా జరిగింది ఇదంతా? ఎవడు వాడు? నాతో చెప్పుకోవడానికి కూడా నీకు భయమా? చెప్పవే, వాడి అంతు చూస్తాను అన్నాడు ఆదిత్య. అమావాస్య రోజులేమో చుట్టూ చీకటి అలముకుంది. పౌర్ణమి అమావాస్యల్లో సముద్రానికి ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయేమో. అలలు ఒడ్డుకు తగిలి విరుచుకు పడుతున్నాయి. ఎంత దూరమో అలా ఆలోచిస్తూనే నడుస్తున్నాడు శౌర్య. శౌర్యకి 2 రోజులుగా యశస్వికి ఎదురుపడాలని కూడా అనిపించలేదు. యశస్వి చేతికి చేసిన గాయం పెద్దది కాదు, కానీ యశస్వి కళ్ళల్లో కోపం, తన మీద కసి, అంతలోనే బాధ పెట్టొద్దని ఏడవటం, ఇవన్నీ మనసుకి పెద్ద గాయాన్నే చేసేస్తున్నాయి. అన్నీ తలుచుకుంటుంటే రాగా చెప్పినట్టు యశస్వి తనతో కలిసిపోవటం అంత మామూలు విషయం కాదు అనిపించింది. కానీ ఇంతకంటే ఏం చేయాలో తెలియడం లేదు. తప్పైపోయిందని నలుగురిలో సిగ్గుపడకుండా చెప్పుకుంటున్నాను. కాళ్ళు పట్టుకోవటానికి కూడా సిద్ధమవుతున్నాను. ఇంకెలా ఒప్పించాలి? ఇంతకంటే నేనేం చేయాలి? వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలా? అలా వెళ్ళిపోవటం కరెక్టేనా? ఒకవేళ ఆదిత్యని ఇష్టపడుతోందా యశస్వి? ఆదిత్య వచ్చి జరిగిందంతా తెలుసుకొని అన్నీ మర్చిపోమని యశస్విని పెళ్లి చేసుకుంటాడా? అందుకే యశస్వి నన్ను దూరం పెడుతుందా? దూరం పెట్టక నువ్వేమైనా తన బావ దగ్గరికి తీసుకోవటానికి? అసలు నీకు యశస్వికి ఏంటి సంబంధం? యశస్వి వాళ్ళ మావయ్యని ప్రేమించిందని నీకు ముందు నుంచి తెలుసు కదా. దూరం పెడుతుంది, దగ్గరికి తీయడం లేదు అంటే అచ్చ తెలుగులో చెప్పాలంటే నువ్వు ఒక అమ్మాయిని రేప్ చేశావు. అలాంటి అమ్మాయి ఎలా యాక్సెప్ట్ చేస్తుంది నిన్ను అనుకుంటున్నావు? మనిషికి అంతరాత్మ అనేది ఉంటే అది చాలు మనిషి కుళ్ళి కుళ్ళి చావటానికి. మనిషి చేసే తప్పులకి వేరే ఎవరో శిక్ష వేయక్కర్లేదు. మనసే ప్రశ్నిస్తుంది, మనసే శిక్ష వేస్తుంది. అంతరాత్మ అడుగుతున్న ఏ ప్రశ్నకి శౌర్య దగ్గర సమాధానం లేదు. ఇండియా వచ్చేటప్పుడు కూడా దూరం నుంచి చూసి వచ్చేయాలనే కదా అనుకున్నావు. యశస్వికి పెళ్ళైపోయి ఉంటే అలాగే దూరం నుంచి చూసి వచ్చేసేవాడివి, అవునా అని ఇన్నర్ వాయిస్ ప్రశ్నిస్తుంటే, మా ఇద్దరి మధ్య బాబు కూడా ఉన్నాడు కదా, అందుకే ఈ లోనిపోని ఆశలు కల్పిస్తోంది మనసు. బాబు తండ్రి ఎవరో చెప్పకపోవటానికి కారణం ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికేనా?
ఆదిత్యని ఎలా పెళ్లి చేసుకుంటుంది యశస్వి? తనే ప్రశ్నించుకున్నాడు. ఆదిత్యని మనస్ఫూర్తిగా ఇష్టపడింది కదా, ప్రేమలో ఏదైనా సాధ్యమే, నీకు తెలియంది ఏముంది సర్ది చెప్పింది అంతరాత్మ. మరి బాబు? అమాయకంగా అడిగాడు యశస్వి. ఆదిత్యని పెళ్లి చేసుకుంటే బాబుని తనకి ఇచ్చేయమని అడగొచ్చు కదా. ఎన్నో జవాబులేని ప్రశ్నలు, కొన్నిటికి తనే నచ్చినట్టు సమాధానాలు చెప్పుకుంటున్నాడు, కొన్నిటిని కావాలనే వదిలేస్తున్నాడు. తల కింద చేతులు పెట్టుకొని ఆకాశాన్ని చూస్తూ ఆలోచిస్తున్నాడు. తలపుల నిండా యశస్వి ఆలోచనలే. నీ గురించి అన్ని వివరాలు బుజ్జిగాడు తెలుసుకొని నాకు చెప్తూ ఉన్నాడు. ఇక్కడే దిగాను, ఇంకా ఊరికి కూడా వెళ్ళలేదు, అమ్మని కూడా చూడలేదు. ఎలా జరిగింది వరం ఇదంతా? ఇప్పుడైనా చెప్తావా? ఇంతకీ ఎవడు వాడు? వాడు ఎక్కడ ఉంటాడో ఒక్కసారి చెప్పు నాకు. అంతే, వాడు మరుసటి రోజు ఉదయం సూర్యోదయం చూడకుండా చేస్తాను అన్నాడు ఆదిత్య కోపంతో ఊగిపోతూ. మామా, ఇన్ని రోజులు నువ్వు రాలేదని చాలా బాధపడ్డాను. నీకు కూడా నేను అక్కర్లేదేమో అనుకున్నాను. ఇప్పుడు నువ్వు వచ్చి వాడిని చంపేస్తాను, పొడి చేస్తాను అంటే ఇప్పుడు నాకు మరో రకం భయం వేస్తోంది మామా. అయిపోయిందేదో అయిపోయింది, జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తెచ్చుకోలేము కదా మనం అంది శౌర్య గురించి మాటని తప్పిస్తూ. ముందు వెధవ సామెతలు చెప్పడం ఆపి వాడెవడో చెప్పు మర్యాదగా అన్నాడు ఆదిత్య ఆవేశంగా. ఇంతవరకు జరిగిందంతా మామకి చెప్పాలని అనుకున్నాను, కానీ శౌర్య గురించి చెప్తే ఏదైనా ఆవేశంలో లేనిపోని నిర్ణయాలు తీసుకుంటే అమ్మమ్మ అన్నట్టు జీవితంలో మళ్ళీ ఆవిడ మొహం నేను చూడలేను. అమ్మో మామ వద్దు, ఇప్పటికే అమ్మమ్మ నా వల్ల ఒంటరిగా ఉంటుంది. నువ్వు ఇండియా వచ్చిన తర్వాత కూడా లేనిపోని తలతిక్క పనులు చేస్తే అమ్మమ్మ ఇంకా ఒంటరిది అయిపోతుంది. మామ నా మాట విను, ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అని యశస్వి మాట పూర్తయ్యేలోపే యశస్వి ఊహించినంత వేగంగా ఆమె చేతిని తీసి తల మీద పెట్టుకున్నాడు. వాడెవడో నువ్వు చెప్పకపోయినట్టయితే నా మీద ఒట్టే అన్నాడు. మామా ప్లీజ్, నన్ను నువ్వు కూడా ఇలా బెదిరిస్తున్నావా అంది ఏడుస్తూ. సరే నువ్వు చెప్పవు కదా, నా పద్ధతిలో నేనే తెలుసుకుంటానులే అని లేచి వెళ్ళిపోబోయాడు. ప్లీజ్ మామా చెప్తాను, కానీ నువ్వు అతన్నేం చేయకూడదు అంది. ముందు నువ్వు చెప్పు, ఏం చేయాలో ఏం చేయకూడదో నేను నిర్ణయించుకుంటాను దురుసుగా అన్నాడు ఆదిత్య. యశస్వికి ఇక చెప్పక తప్పలేదు. బాధపడుతూనే ఆ రోజు కాలేజీకి రావటం, వర్షం పడటం, రాగా కాలేజీకి రాకపోవటం, ఫోన్ ఇంటి దగ్గరే మర్చిపోవటం, ఆటో అతను సెలవు పెట్టటం, మొత్తం శౌర్య గురించి చెప్పింది. ఏడుస్తూనే ఉంది చెప్తున్నంతసేపు. ఆ తర్వాత నువ్వు కాలేజీకి వెళ్ళావా అని అడిగాడు. లేదు, ఆ రోజు తర్వాత చాలా రోజులు జ్వరంతో బాధపడ్డాను. అమ్మ పోరు పడలేక కాలేజీకి వెళ్ళాను. అప్పటికే శౌర్య వాళ్ళు యూఎస్ వెళ్ళిపోయారని తెలిసింది. నేను కూడా ఇక రాగాకి కాల్ చేయాలని అనుకోలేదు. నా విషయం ఊరు వారందరి మధ్య బయటపడిన తర్వాత మన ఊరు నుంచి వచ్చేసి ఈ హాస్టల్లోనే ఉన్నాను. ఇక్కడే మీనా పరిచయం. మహంతి గారి దగ్గర ఆఫీసులో జాయిన్ అయ్యాను. అతని మంచితనం చూసి నా పరిస్థితి చెప్పాను. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాబు పుట్టాక కూడా ఆగలేదు నేను. ఈ మధ్య పీజీ కూడా పూర్తి చేశాను.
మహంతి గారు వెళ్ళిపోతూ ఆ కంపెనీని శౌర్యకి అమ్మేశారు. నేను మళ్ళీ జీవితంలో శౌర్యని చూస్తానని అనుకోలేదు మామ, ఆవేదనగా అంది యశస్వి. బాబు వాడి కొడుకని తెలుసా వాడికి అని అడిగాడు ఆదిత్య. తెలుసు, బాబులో శౌర్య పోలికలు చాలా ఉన్నాయి. శౌర్య మీద కోపంతో కళ్ళెదురుగా కొడుకుని చూసుకుంటూ కూడా వాడిని దగ్గరకు తీయలేక, దూరంగా ఉండలేక బాధ పెట్టాలని బాధపడాలని ఏదో కోపం ఆవేశంలో వాడు నీ కొడుకే అని శౌర్యతో నేనే చెప్పాను అంది. మళ్ళీ దాని గురించి నీతో ఏదైనా మాట్లాడాడా వాడు అని అడిగాడు ఆదిత్య. హా, నా గురించే ఇండియా వచ్చానని పెళ్లి చేసుకుందామని అడుగుతున్నాడు ఏడుస్తూనే చెప్పింది యశస్వి అన్ని. యశస్వి అలా ఏడుస్తుంటే ఆదిత్యకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఎదురుగుండా శౌర్య ఉంటే ఆ క్షణమే చంపేస్తానేమో అని కూడా అనిపించింది. అంటే వాడు నిన్ను కావాలనే ఇలా చేసి ఉంటాడు. లేదంటే 2 ఏళ్లు గడిచిపోయాక ఇప్పుడు వచ్చి మళ్ళీ నీ మీద ప్రేమ నాటకం ఎందుకు ఆడుతున్నాడు? వాడు మామూలోడు కాదు, కావాలనే ఇదంతా ప్లాన్ చేశాడు. డబ్బుండి బాగా పొగరుతో కొట్టుకుంటున్నాడు. వాడి పొగరు ఎలా దించాలో నేను చూస్తాను కదా అన్నాడు ఆదిత్య. మామ, ఇప్పుడు కాదు, నువ్వెళ్ళి అమ్మమ్మను ఒకసారి చూసిరా ఎలా ఉందో. నువ్వు వెళ్ళిపోయిన దగ్గర నుంచి నీకోసమే ఎదురు చూస్తూ ఉండి ఉంటుంది. నా బాధ ఏంటో నీకు చెప్పుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు శౌర్యని ఏదో చేసేయాలని నేను ఎదురు చూడలేదు. శౌర్యని ఏదైనా చేసి నువ్వు హంతకుడివైతే జీవితాంతం అమ్మమ్మ నన్ను క్షమించదు. ఇన్ని రోజులు ఇంత బరువు గుండెల్లో ఎలా పెట్టుకున్నానో నాకే తెలియదు మామ. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది నాకు. నా బాధ ఏంటో నీకు చెప్పుకున్నాను, ఇక నాకేం భయం లేదు అని ప్రశాంతంగా ఊపిరి తీసుకుంది యశస్వి. యశస్వి మొహంలో ఏదో తెలియని రిలీఫ్ కనిపించింది ఆదిత్యకి. ఇన్నాళ్ళు తన బాధని చెప్పుకునేందుకు నా అనేవారు లేక ఎంత బాధపడిందో. ఈ 2 ఏళ్లుగా యశస్వి పడుతున్న బాధ కళ్ల ముందు కదిలి ఆదిత్యకి లోలోన చాలా ఆవేశం వచ్చేసింది. శౌర్యని ఎలాగైనా చంపేయాలని అనుకున్నాడు. ఇక్కడే ఉంటే నీ ముందు బయటపడిపోతాను వరం. ఇప్పుడు నా టార్గెట్ వాడే, వాడిని వెతుక్కుంటూ నేను వెళ్లాల్సిందే తప్పదు. నిన్ను ఇంత బాధ పెట్టిన వాడిని నేను ఊరికే అలా ఎలా వదిలేస్తాను అనుకున్నాడు ఆదిత్య మనసులో. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.